హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరైతే చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇక ఈరోజైతే మరొక సరికొత్త వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాము. మన ఎందుకంటే నేను ఈ మధ్యలో ఎందుకంటే కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం అనేసి అయితే మనకు ఏది పడితే అదైతే పెడుతున్నాను అనమాట. మీరందరూ కూడా తప్పకుండా ఆదరించాలి. ఇక్కడ చూస్తే మనకి ఈరోజు పిల్లలకైతే మేము బ్రేక్ఫాస్ట్ అయితే తయారు చేస్తున్నాము. ఇక మా ఆవిడైతే మనకు దోశలు అయితే పోస్తుంది అనమాట. మీరు చూస్తున్నారు ఇక్కడ దోశ పిండి అయితే కలుపుతూ ఉంది. మీరు దోశలు పోస్తుండేది, దోశలు పోసుకునేది ఆల్రెడీ మీకు తెలుసు, కానీ నేను కొత్తగా చూపిద్దామని ఈరోజు మీకైతే ఇక్కడ దోశను చూడండి ఎంత డీప్గా చూపిస్తున్నానో చూడండి. ఇప్పుడు దాంట్లోకి మనకు దోశలు సోడా అనమాట. అది సోడా అయితే వేసి దాన్ని అలా కలిపి అలా కలిపి అలా కలిపి అలా కలిపి మనము దోశ అయితే పోయాలి. కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట వీడియో అనేది. ఎందుకంటే చేసి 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 మీకు చూసి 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 బోర్ కొట్టకుండా ఉండాలని ఈ యొక్క థీమ్లో అయితే మనము వీడియోస్ అయితే చేద్దామని డిసైడ్ అయిపోయాను నేను. ఏది పడితే అది ఉంటుంది మన ఛానల్లో, మనకు ఇదే పర్టికులర్ టాపిక్ అనేసి అయితే ఏముండదు. ఇంకా కలుపుతూనే ఉందన్నమాట. కలుపు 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 అలాగే కలుపుతూనే ఉంది. మధ్య మధ్యలో మనము కొంచెము గ్యాప్ అయితే తీసుకోవాలి. చూసారా, కలిపి దోశ కూడా పోసేసింది అనమాట. కలిపి దోశ పోసేసి దానిపైన ఒక కోడిగుడ్డు కొట్టేసి దానిపైన కొంచెం కారం వేసేసి దానిపైన ఉప్పు వేసేసి అది వెరైటీ దోశ అనమాట. ఎగ్ దోశ, దాన్ని ఎగ్ దోశ అంటారు. ఎగ్ దోశ మీరు అందరూ కూడా ఇంకో రకంగా పోస్తుంటారు, మేమైతే ఈ విధంగానే పోసాం. ఇది మనకు వెరైటీ ఎగ్ దోశ అనమాట. ఇక మొత్తం వాయిస్ ఓవర్ ఉంటుందని ఈ యొక్క వీడియోలో, ఎందుకంటే మనం ఈ విధంగా ప్రిపేర్ చేసాం కాబట్టి. ఇక ఇందులో పిల్లల్ని కూడా మనము అవుటింగ్ అయితే తీసుకెళ్తాము. అలా చూడండి, దోశ పోసేది కూడా సక్రమంగా రాలేదు మా ఆవిడికి. పాయ్ దోశ పాయ్ లేదు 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 బాగా వచ్చింది. ఆ దోశ అయితే మనకు ఇప్పుడు ఒక దోశ అయితే పోసిందనమాట. ఒక దోశ అయితే అయింది. మా వాడు రెడీగా ఉన్నాడు అనమాట. మూడు దోశలు అయినాయి. మా వాడు రెడీగా ఉన్నాడు తినేదానికి. కొంచెం ఇంకో దోశ చూడండి, కొంచెం మ్యూజిక్ కూడా వేస్తుంది దీంట్లో. వేద్దామని అనుకుంటున్నాను, మీరు చెప్తే వేస్తా, లేకపోతే లేదు. కూడా ఏం వీడియోలు చేయాలో చేయాలో చేయాలని చెప్పి బోర్ కొట్టేసింది అనమాట. ఏం చేస్తే దానికి అందరూ పెట్టేశారు ఏదో ఒకటి. అంటే ఏమంటే మనకు యూట్యూబ్లో ఓపెన్ చేస్తే చాలు రకరకాల వీడియోలు. అసలు ఏ వీడియో చేద్దాం, ఏ టాపిక్ చేద్దామంటే చేసినట్టు చేయాలి, మళ్ళీ తప్పదు. కానీ చూస్తే మనకు అందరూ ఏదైనా సరే అండి, ఇప్పుడు పూర్తిగా మనకు జనాలు అట్లా అయిపోయినారు. మరి ఏదో పడితే అది చేస్తున్నారు అనమాట. మనం కూడా ఏదో ఒకటి చేద్దాం, మనం కూడా ఎందుకు ఖాళీగా ఉండాలి, ఏదో ఒకటి చేద్దాం. మనకు సబ్స్క్రైబర్లు కూడా మైనస్లో ఉన్నారనమాట. అంటే రాలేదు, ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు, అంటే మన కంటెంట్ బాగాలేదన్నమాట. అందుకనేసి మీరు చేసుకోలేదని అనుకుంటున్నాను. ఈరోజైతే దోశల ప్రోగ్రామ్ చూసేయండి. చూసారా, మళ్ళీ ఒక కోడిగుడ్డు కొట్టేసింది. ఇంకో దోశ అనమాట, ఇది ఎగ్ దోశ. చూడండి, మీరు కూడా ఇట్లా ఎగ్ దోశ పోస్తారేమో కామెంట్ చేయండి. మీ ఎగ్ దోశలు ఎలా ఉంటాయో. మా ఎగ్ దోశ ఇదే అనమాట. ఇంక చూడండి దానిపైన ఏమేమి వేస్తుంది ఇప్పుడు. ఇది ఒక వెరైటీ అనమాట.
వెరైటీ దోశ. ఎందుకంటే పిల్లలకి ఏదైనా వెరైటీగా డిఫరెంట్గా ఉండాలని, మామూలుగా పోసే దోశలాగే పోస్తే ఇబ్బంది ఉంటుంది, అంటే వారు తినడానికి ఇష్టపడరని ఈ విధంగా చేస్తుంది. చూడండి, కారం దానిపైన కారం చల్లేస్తుంది. అబ్బా బలి తెలివి, కారం చల్లేసింది. ఇంకా దానిపైన పెప్పర్ పొడి వస్తుంది అనమాట. ఆ పెప్పర్ పొడి వేసి అది లెక్క, పెప్పర్ పొడి వేసేసింది. ఇంకా దోశ వేసేస్తుంది అనమాట. వాడికి ఒక ఎగ్ దోశ, ఇంకొక ఎగ్ దోశ అయిపోయినట్టు. కాబట్టి మనకు చూస్తే యూట్యూబ్ ఓపెన్ చేస్తే అసలు ఏ వీడియో అంటే ఆ వీడియో వస్తుంది. ఇంకా మనం ఏం చేయాలి చెప్పండి? కొత్తగా ట్రై చేయండి, కొత్తగా ట్రై చేయండి మన వాళ్ళు అడుగుతున్నారు. కొత్తగా ఏం ట్రై చేయాలా, కొత్తగా ఏముంది ట్రై చేసేకి, అందరూ చేస్తూనే ఉన్నారు. ఇంకా మనం ఏదైనా డిఫరెంట్గా చేద్దామంటే మన దగ్గర దేకలా ఈడ. ఏం చేయాలి చెప్పండి? దేకట్లేదు. దోశ అయితే అయిపోయిందనమాట. తిరగేసేసింది దోశని, చూసారా? ఓకే, మనం స్క్రిప్ట్ రాసుకొని, స్టోరీ రాసుకొని, దాన్ని చదివేసి, దాన్ని ఏదో చేసేసి, దాన్ని ఎట్లా పెట్టేసి వీడియోలు పెట్టేసి, దాన్ని ఏదో ఏదో అయిపోయి ఏదో చేద్దామని కాదు, లేకపోతే యూట్యూబ్లో ఏదో లక్షలు వచ్చేస్తాయి కోట్లు వచ్చేస్తాయని కాదు. ఎంటర్టైన్మెంట్ కావాలి మనకు. ఎంటర్టైన్మెంట్ అనేది ఉంటేనే మనకు ఉంటుందన్నమాట. ఇంకో దోశ రెడీ అయిపోయింది. ఇంకా మళ్ళీ ఇంకో దోశ వస్తుంది. ఓకే ఓకే, బాగా శుభ్రంగా చేతులు కడుక్కునింది. ఇంకో దోశ వస్తుంది, నీళ్ళు చల్లింది. ఇట్లా ఏది డిఫరెంట్గా ట్రై చేద్దామంటే కూడా ఏదో కంటెంట్. అసలు ఛానల్ పేరు పెట్టుకోవాలంటే కూడా చాలా కష్టంగా ఉంది. అందుకే నేను DM TALKS అని పెట్టాను. ఎందుకంటే మనం టకటకా లొడలొడలని మాట్లాడాలి, ఈ విధంగా మాట్లాడడం నేర్చుకోవాలి కూడా. ఎందుకంటే మనం బ్రతకాలంటే ఏదో ఒకటి చేయాలి. కాబట్టి మనం ఏంటంటే నేను మూడు డిఫరెంట్ థింగ్స్ అయితే ట్రై చేశాను ఇందులో. ముఖ్యంగా చూసుకుంటే మనకు ఒకటి వ్యాపారం వీడియోలు పెట్టాను, తర్వాత అంగడి పెట్టుకున్నట్టు వీడియోలు పెట్టాను, లేకపోతే అది కూడా సక్సెస్ కాలేదు. వ్యాపారం వీడియోలు అయితే కొద్దిగా సక్సెస్ అయినాయి, కానీ మనం రోజు వెళ్ళి వ్యాపారం చేయడానికి కష్టంగా ఉందని ఆ వీడియోలు అక్కడితో ఆపేశాను. ఇక తర్వాత మళ్ళీ కూడా రెండోది మన లైఫ్ చూడండి ఎలా ఉందో, మనకు నిలకడలేదనమాట దేని మీద. ఇక రెండో చూసుకుంటే మనకు అంగడి పెట్టాను. అంగడి పెట్టి దాంట్లో రోజు సుత్తి కొట్టుకుంటా ఉంటే, సోది చెప్పుకుంటా ఉంటే మన వాళ్ళంతా నువ్వేంద్ర నాయన సోది చెప్పుకుంటున్నావు, నీ సోదంతా మేము వినాలనా, నువ్వు పక్కకు పోరా స్వామి, పక్కకు పోయి ఆడుకో అని చెప్పారనమాట నన్ను. అందుకనేసి నేనేమంటే పక్కకు పోయి ఆడుకున్నా. పక్కకు పోయి ఆడుకొని వచ్చేసి మళ్ళీ వచ్చి ఏం చేస్తానంటే, ఏమో పెద్ద పోటుగాడు మాదిరి, ఏమో నాకు తెలిసిందని మాదిరి నేను చికెన్ లివర్ ఫ్రై చేశాను. నిన్న పెడితే ఆ వీడియో ఎవరు దేకలా. ఎందుకు దేకుతారు చెప్పండి? బొచ్చెడు మంది ఉన్నారు చికెన్ లివర్ ఫ్రై చేసేవాళ్ళు. కానీ మనం చేసిండే లివర్ ఫ్రై చూస్తే కన్నా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం చేసిన లివర్ ఫ్రై అంతా బిస్కెట్ అయిపోయింది. కాబట్టి మీరు ఆ వీడియో చూడొచ్చు. ఎందుకంటే నేను రెండు రోజులు అయింది అప్లోడ్ చేసి దాన్ని. చూస్తే డెబ్బై మంది మాత్రమే చూసారు, నాలుగు కామెంట్లు వచ్చాయి. నాలుగు కూడా ఫన్నీ కామెంట్లే, చాలా బాగున్నాయి అనమాట. మీరు ఇచ్చే సపోర్ట్ చాలా బాగుందండి నాకు. ఎందుకంటే మనకు మైనస్ పదహైదు మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఇక వాచ్ టైం చూసుకుంటే మనకు మైనస్ రెండు వందలు ఉంది వాచ్ టైము. అంటే మనం అంత పాపులర్ అయిపోయినామంటే పాపులర్ అయిపోయినామన్నమాట యూట్యూబ్లో. కాబట్టి మనం ఈ విధంగా మనం ముందుకు వెళ్తామని నాకు చాలా ఆశగా ఉంది. ఇక మీ మీరంతా కూడా ఇట్లా సపోర్ట్ చేస్తే నేను పైకి మునగమాన ఎక్కేస్తాను అనమాట. ఆ మునగమాన ఎక్కేసి ఒకేసారి మునగమాన నుంచి కింద పడిపోతాను. ఇట్లయితే ఉందన్నమాట. ఈ విధంగా ట్రై చేస్తున్నాము. ఇక ట్రై చేయడానికి ఏం లేదు. ఇంకా ఎప్పటి నుంచో మా పిల్లలు ఒకటే గోల అనమాట. ఇక ఈ గోలను చూసి తట్టుకోలేక మా వాళ్ళందరినీ కూడా అవుటింగ్ తీసుకెళ్ళాను. ఇక్కడ చూసారా, ఇదేంటో కూడా నాకు తెలియదు అనమాట. దీంట్లో బ్రేక్ డ్యాన్స్ అంటే డ్యాన్స్ వేయచ్చు, పిల్లలంతా కూడా జారుతున్నారు చూసారా, జారే బండి అనమాట. ఏంటంటే రకరకాలవన్నీ వచ్చేసాయి. మా కాలంలో ఇట్లాంటివన్నీ ఏం లేవు అసలు. మమ్మల్ని మా పెద్ద మా మా వాళ్ళు ఎక్కడికి కూడా తీసుకెళ్ళేవారు కూడా కాదు. ఇప్పుడు పిల్లలు అట్లా ఒప్పుకోవడం లేదు. వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఏది చూస్తే అది కావాలని ఒకటే గోల అనమాట. మా వాళ్ళు సరే పైకి ఎక్కారు, అంతా బాగానే ఉంది. ఒక్కొక్కరికి యాభై రూపాయలు అనమాట టికెట్. యాభై రూపాయలు టికెట్ ఇచ్చి పైకి ఎక్కిస్తే దాంట్లో జారేదానికి చిన్న చిన్న పిల్లలంతా కూడా జారుతూ ఉంటే వీళ్ళు పెద్ద పెద్ద గాడిదలు జారేదానికి ఇబ్బంది పడుతున్నారు అనమాట. చూసారా పైన ఉన్నారు చూసారా వాళ్ళిద్దరు. వాడు చూడు ఎంత బాగున్నా ఎంత బాగా జారుతున్నాడో. మా వాడు ఈ పక్క ఆ పక్కకి ఈ పక్క ఆ పక్క తిరుగుతున్నాడు. జారేదానికి భయం అంట. వంద రూపాయల టికెట్ ఒక్కొక్కరికి యాభై రూపాయలు అనమాట. ఇట్లా ఆడికి నేను భయపెట్టించాను కొంతసేపు. అరే బాబు జారండ్రా, డబ్బులు ఇచ్చాం మరి ఎందుకు మీరు అట్లా ఉన్నారంటే వాళ్ళు అట్లా ఉన్నారనమాట, జారలేదు. చూసారా చిన్న చిన్న పిల్లలంతా జారుతున్నారు. వీడు మా పెద్దోడు లాస్ట్లో ఉన్నాడు కదా, మీరు చూడొచ్చు లాస్ట్ దాంట్లో ఆ పాప ఉంది కదా, ఆ పాప దగ్గర మా వాడు ఈడు ఆడున్నాడు, చిన్నోడు కనపల్లా ఆడున్నాడు. ఇట్లా వీళ్ళు కొంచెం సతాయించారు. తీసుకెళ్ళమంటే బయటికి తీసుకెళ్ళమంటారు, తీసుకెళ్ళి డబ్బులు పెడితే దాంట్లో ఎంజాయ్ చేసేది రాదనమాట. అంతే అట్లా భయపడతా ఉన్నారనమాట. ఇప్పుడు మా వాడు జారాడు బాగా ఎట్టకేలకు, ఇంకా జారలా, జారినా మా వాడు జారుతాడు అనుకుంటే జారలేదనమాట. చిన్న పాప చూడండి ఎంత బాగా జారుతుందో. ఇట్లా కొంచెం పిల్లల్ని అయితే ఆడించుకున్నామట అనమాట. ఇక పిల్లల్ని ఆడించుకొని మళ్ళీ మా తమ్ముడు వాళ్ళు మేమంతా కూడా, ఇక్కడ మా తమ్ముడు, అక్కడ మా తమ్ముడు భార్య చూస్తారా భలే నవ్వుతుంది అక్కడ మా భార్య. ఎంతమంది ఉన్నారు చూడండి ఇక్కడ మా పాప. మేమంతా టీ తాగేదానికి వచ్చాం. ఆడ అయిపోయిందనమాట. మేమంతా కూడా టీ తాగేదానికి వచ్చాము. టీ తాగేదానికి వస్తే ఒకటే కామెడీ అనమాట. ఆ క్లిప్ పెడదాం అనుకున్నా కానీ పెట్టలేకపోయాను. చూడండి మా తమ్ముడు ఎంత అందంగా ఉన్నాడు, ఏం నవ్వు వస్తుందో, ఒకటే నవ్వు మా వానికి, మా మరదాలకు కూడా ఏం నవ్వో చూడండి ఒకసారి చూడండి, ఎంత బాగున్నారో. ఒకటే నవ్వులు అనమాట ఏకేకలో పక్కపక్కలో. ఇక మా మరదాలు అయితే కదా వీడియో తీయద్దు బావా, నువ్వు ఎందుకు తీస్తున్నావు వీడియో నన్ను అని చెప్పేసి నన్ను గదురుకుంటుంది అనమాట. మాకు మా పాప బూస్ట్ తాగుతుంది, మా చిన్న పాప ఖుషి. చూసారా చాలా ఎంజాయ్ చేసామండి. తాగేసి ఖాళీ కప్పులో పెట్టాము. ఇక ఇప్పుడు మా వాడు బిల్లు ఎవరు కట్టాలని డిస్కషన్ అనమాట. మా వాడికి అయితే బలి నవ్వు వస్తుంది, ఎవరు బిల్లు ఎవరు కట్టాలని డిస్కషన్ అనమాట. ఇక బిల్లు నా దగ్గర కట్టించాలని వాళ్ళు, నేను లేదు మా తమ్ముడు కడతాడని నేను. ఇక మా మరదాలు ఒకటే కామెడీ అనమాట. ఇట్లయితే మనం ఆ రోజు చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక మా ఆవిడకి అయితే ఇప్పుడు వచ్చిందనమాట, మాకు టీ లేట్గా వచ్చింది. అంటే మేము వాళ్ళు ముందు వెళ్ళిపోయారు, మేము తర్వాత వెళ్ళాము. ఇప్పుడు వచ్చిందనమాట మాకు టీ లేట్గా వచ్చింది.
నాకు మధ్యస్థం చెప్తున్నారనమాట. అంటే ఇట్లా ఆ పాప మీద వాడు, వాడి మీద ఆ పాప, నీకు నమస్కారం బావా అంటుంది ఆ పాప. చాలా బాగుంది కదా మా ఫన్నీ కాన్వర్సేషన్. అసలు ఇదే క్లిప్పింగే పెడదాం అనుకున్నాను క్లిప్పింగే పెడదాం అనుకున్నాను కానీ అంటే ఆ కాన్వర్సేషన్ కొంచెం బాగాలేదనమాట, అందుకనేసి పెట్టలేదు. అందుకనేసి ఫన్నీగా ఉంటే ఉండదనేసి పెట్టాను. మా పాప బూస్ట్ అయితే తాగేసింది, చూస్తుందనమాట. హాయ్ చెప్పరంటే నేను చెప్పను అనింది. పీక ఒకటి కొనిచ్చినాము, అంటే అవుటింగ్ వెళ్ళాం కదా, అందరం కూడా పిల్లలు పిలుచుకొని బయట వెళ్ళాం కదా, అప్పుడు పీక ఒకటి కొనిచ్చాము. పీక కూడా ఊదుతుంది మా పాప ఇంకొంచెం పోయినాక. చూడొచ్చు మీరు, ఫుల్ కామెడీ అనమాట. ఇక చాలా బాగా ఎంజాయ్ చేసాము కొంతసేపు ఉన్నా కూడా, ఎందుకంటే మనము ఇట్లా ఎంజాయ్ చేయాలన్నమాట. మనం ఇప్పుడు చాలా చిన్న జీవితాలు మనవి, మనకు ఎక్కడ కూడా వెళ్ళడానికి వీల్లేదు, మనకు ఉండే బిజీ లైఫ్తో మనం సరిపోతుందన్నమాట. పిల్లలతో కానీ బంధువులతో కానీ స్నేహితులతో కానీ గడపలేకున్నాము. ముఖ్యంగా ఈ సెల్ ఫోన్లు వచ్చి అసలు సెల్ ఫోన్తోనే మనము ఎక్కువ మనకు ఇదే అయిపోయిందనమాట. ఇట్లయితే మనకు ఉందన్నమాట ప్రస్తుతానికి మన సమాజము. కాబట్టి ఈ నేపథ్యంలో మేమందరం కూడా ఏంటంటే అందరం బాగా ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంతో ఒకరికొకరు నువ్వు గమనం ఉండు స్వామి అంటుంది మావిడ, అంతే అన్నమాట. నేనంటే అందరికీ ఈ విధంగా అందరూ అంటూ ఉంటారు అనమాట. కాబట్టి ఈ ఫన్నీ కాన్వర్సేషన్ అంతా కూడా మీకు పెట్టింటే బాగుండు అనిపిస్తుంది. మా పాప పోతుంది పీక, అరే నాయన పీక ఊపద్రా అంటే పీక ఊపుతుంది అనమాట. చూడండి పీక ఊపుతుంది, అది భలే సౌండ్ వస్తుంది. మనకు తిరునాళ్ళు అమ్ముతూ ఉంటారు కదా, చూసింటారు మీరు కూడా, చాలా బాగుంటాయి అనమాట ఆ పీకలు. మీరు కూడా తిరునాళ్ళకి వెళ్ళినప్పుడు ఆ పీక తెచ్చుకోండి, సరే ఊదుకుంటూ ఉండొచ్చు. నా కళ్ళ చూసి ఏదో చెయ్యి ఆపరా నాయన ఏదో అంటున్నాడు, ఎట్లా అనమాట. కాబట్టి మీరు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను ఈ వీడియో అంతా చూసి. తప్పకుండా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మీరు చాలామంది ఏంటంటే మా పాప ఊపుతానే ఉంది, ఊపద్రా నాయనా అంటే పీక ఊపుతానే ఉందన్నమాట మా ఖుషిగూడు. అందరం కూడా అంటే బస్సులు లారీలకు వస్తుందండి హార్న్, అట్లా వస్తుందన్నమాట ఆ పీక. కాబట్టి మేమంతా కూడా బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఈ వీడియో చూసి బాగా ఎంజాయ్ చేసింటారు అనుకుంటున్నాను. మీకు ఇలాంటి వీడియోస్, ఇలాంటి టాకింగ్ పవర్తో మీకు వీడియోలు కావాలంటే తప్పకుండా సపోర్ట్ చేయండి. మా వాడు ఒకటే నువ్వు మళ్ళీ అందగాడు మా వాడు, మా తమ్ముడు చూసారు, మా తమ్ముడు ఎట్లా అవుతున్నాడా. కాబట్టి మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. బిల్లు కోసం వచ్చాడు అనమాట ఆయన. బిల్లు కోసం వస్తే బిల్లు కోసం కాదు, వేరే ఆయన వచ్చాడు. ఆయన కూడా నేను వీడియో చూపిస్తాను చూడండి, ఇప్పుడు వస్తాడు ఆయన. ఆయన అట్లంతా బాగా ఇప్పుడు వస్తాడు చూడండి. చూసారా, ఆయన వచ్చాడనమాట. ఆయన వస్తే ఆయనతో కూడా కొంచెం కామెడీ చేసాం మేము. కామెడీ చేసి బాగా ఎంజాయ్ చేసామన్నమాట. మీరు కూడా బాగా ఎంజాయ్ చేశారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో చూసిన వాళ్ళంతా కూడా తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని funny conversations, funny talking videos అయితే మన ఛానల్లో అందుబాటులోకి వస్తాయి. కాబట్టి మీరు ఇప్పటి నుంచైనా సపోర్ట్ చేయండి ప్లీజ్. నన్ను మనగమన ఎక్కించకుండా, నన్ను డిప్రెషన్లోకి పంపించకుండా మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.